ఎటువంటి ఆలోచన లేకుండా గత పరిపాలనలో ఏ రకంగా మెడికల్ కాలేజ్ రన్ చేయాలి, సంవత్సరానికి మెడికల్ కాలేజ్ రన్ చేయడానికి ఎంత ఖర్చు అవుతుంది అన్న ఒక ఆలోచన లేకుండా పూర్తి స్థాయిలో, అంటే ఎక్కడ ఒక రూరల్ ప్లేసెస్ లో మెడికల్ కాలేజ్ లో పెడితే ఫండ్స్ వస్తాయన్న ఆలోచనతో మెడికల్ కాలేజ్ పెట్టడం, కనీసం కొన్ని కాలేజీలు అయితే పార్వతీపురం కాలేజీ అయితే కనీసం భూసేకరణ కూడా జరగలేదు. ఈరోజు మెడికల్ కాలేజ్ చూస్తే ఆహా అని అంటున్నారు కదా, పార్వతీపురంలో కనీసం భూసేకరణ కూడా జరగలేదు. కానీ దానికోసం కూడా ఫండ్ మొబిలైజేషన్ చేయడం కూడా బాధాకరం. కానీ ఒక విషయం చెప్తున్నాను, ఈరోజు ఒక కొత్త మోడల్, ఈరోజు ఎయిర్పోర్ట్స్ ఎలాగైతే జిఎంఆర్ హైదరాబాద్ లో జిఎంఆర్ ఎయిర్పోర్ట్స్ లాంటివి ఉన్నతమైన స్థాయికి తీసుకొచ్చి ప్రపంచ స్థాయిలో ఒక మంచి మోడల్ ఎలాగైతే వచ్చిందో, ఒక ఎయిర్పోర్ట్స్ కానీ, అలాగే ఒక పోర్ట్స్ కానీ, లేకపోతే ఇప్పుడు హైవేస్ కానీ, ఇవన్నీ కూడా P3 model, public private partnership మోడల్లో మంచి వ్యవస్థను తీసుకొచ్చి ఈరోజు ఆధునిక ఎయిర్పోర్ట్స్ ఆధునీకరణ కానీ, పోర్ట్స్ ఆధునీకరణ కానీ, హైవేస్ ఆధునీకరణలో కానీ ఏ రకంగా అయితే ఈ ప్రయోగవంతం చేశారో అదే ప్రాధాన్యతతో మెడికల్ కాలేజ్ కూడా ఒక P3 మోడల్లో రన్ చేసేదానికి ఇప్పుడు ప్రైవేట్ ప్లేయర్స్ ఎంకరేజ్ చేసి మంచి మెడికల్ కాలేజ్ ని మంచి ఫెసిలిటీస్ తో మంచి వైద్యం అందేలాగా ప్రజానికానికి ఒక మంచి ఆలోచనతో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు P3 మోడల్లో చేస్తా ఉంటే, ఈరోజు ప్రతిపక్ష నాయకుడు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి ఉన్నారో ఆయన ఇలాంటి హాస్యాస్పదమైనటువంటి మాట్లాడటం చాలా దారుణం అని నేను తెలియజేసుకుంటూ, మరి అంతేకాకుండా ఆయన కూడా క్యాపిటల్ విషయంలో కూడా ఇంకా క్లారిటీ లేదు ఆయనకి. గతంలో 14-19లో అమరావతి క్యాపిటల్ నేను అంగీకరిస్తున్నానని చెప్పి నిండు సభలో మాట్లాడుతున్న వ్యక్తి తర్వాత ఆయన పరిపాలనలోకి వచ్చినప్పుడు మూడు రాజధానులని ఎవరూ చేయలేనటువంటి కాన్సెప్ట్ తీసుకొచ్చి మూడు ప్రాంతాల్లో అభివృద్ధి చేస్తాను, మూడు ప్రాంతాల్లో రాజధానిని స్ప్లిట్ చేసి అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తానన్న మాట ఇచ్చి కనీసం ఒక చిన్న బిల్డింగ్ కూడా కట్టలేని పరిస్థితి మనం గత 5 సంవత్సరాలు చూసాం.